డి నైన్ న్యూస్ కి స్వాగతం తిరుపతి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో మహాశివరాత్రి సందర్భంగా మెగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమంలో ప్రజలకు ఉచితంగా మందుల పంపిణీ మరియు అన్న ప్రసాద పంపిణీ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తిరుపతి బ్రాంచ్ డెబ్బై ఐదు అధ్యక్షులు ఆర్ఆర్ రెడ్డి డాక్టర్ దామోదర్ సుబోదాయ హాస్పిటల్స్ అధినేత తిరుపతి బ్రాంచ్ డెబ్బై ఐదు కోశాధికారి డాక్టర్ రెడ్డప్ప మరియు పోలీస్ డిపార్ట్మెంట్ రెడ్ శాండిల్ టాస్క్ ఫోర్స్ డిఎస్పీ షరీఫ్ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది శివాయ మహాశివరాత్రి సందర్భంగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వారి ముఖ్యంగా ఆ ట్రెజరర్ డాక్టర్ రెడ్డప్ప గారి ఆధ్వర్యంలో ఇక్కడ రాస్ క్లినిక్ దగ్గర మన మహాశివరాత్రి సందర్భంగా ఒక మెడికల్ క్యాంపు ఆర్గనైజ్ చేశారు అలాగే అన్నదానం కూడా అరేంజ్ చేసి ఉన్నారు సో రియలీ వీ హ్యావ్ టు అప్రిషియేట్ డాక్టర్ రెడ్ ఫర్ బౌత్ ఆఫ్ దీస్ యాక్టివిటీస్ యాక్చువల్లీ మన ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున ఇది మనం గుర్తించుకొని మహా మహాశివరాత్రి భక్తులకి అయితేనేమి ఈ సైడ్ ఉన్నటువంటి వారికి ఈ కార్యక్రమం చేయడం ఎంతైనా అభినందనీయం అలాగే మాతో పాటు మా యొక్క ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబరు డాక్టర్ గారు రొమటాలజిస్ట్ ಅಲ್ಲೇ ಮನ ಡಿಎಸ್ಪಿ ಗಾರು ಈ ರೋಜು ಇದೆ ರೀಯಲಿ ವೀ ಆರ್ ವೆರೀ ಹ್ಯಾಪಿ ಸೊ ಐ ಅಪ್ರಿಷಿಯೇಟ್ ಡಾಕ್ಟರ್ ರೆಡ್ಡಪ್ಪ ಫರ್ ರಿಯಲಿ ಫರ್ ಟುಡೇಸ್ ಆಕ್ಟಿಟಿ నమో వెంకటేశం నమఃశివాయ ఈరోజు మహాశివరాత్రి నందు మా గౌరవ అధ్యక్షులు ఐఎంఏ తిరుపతి డాక్టర్ ఆర్ఆర్ రెడ్డి గారు విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించి మందులను పంపిణీ చేసి అలాగే అన్నదానాన్ని ప్రారంభించి వారి యొక్క విలువైన సమయాన్ని వెచ్చించి ప్రజాసేవ కోసం నిరంతరం కృషి చేసే వారు వారి ఆశయాలను తప్పకుండా మేము వారి శిష్యులుగా ఉండి ఈ కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అలాగే మా డిఎస్పి గారు మధు గారు ఇక్కడికి వచ్చేసి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించి ఆర్థిక సహాయాన్ని అందజేసి అన్నదానాన్ని చేయించేదానికి సహాయపడి తర్వాత ఈ కార్యక్రమాలకు ప్రోత్సహిస్తున్నందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ డాక్టర్ దామోదరం సారు ప్రఖ్యాత మనకు తిరుపతిలోనే ప్రముఖ వైద్యులు డాక్టర్ దా శుభోదయ ఆసుపత్రుల అధినేత్ర అధినేత ఇక్కడికి వచ్చేసి కార్యక్రమాన్ని ప్రారంభించి ఉచిత వైద్య శిబిరానికి వచ్చే ప్రజలను చూసేదానికి వచ్చినందుకు కృతజ్ఞత తెలియజేస్తూ అందరికీ ఈ యొక్క మహాశివరాత్రి శుభాకాంక్షలు ఈ యొక్క కార్యక్రమం ఇరవై నాలుగు గంటలు కూడా ఓపెన్ చేసి ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా రాత్రి మనం జాగారం చేసే వాళ్ళందరికీ కూడా ఆశీస్సులు అందిస్తూ అలాగే వైద్యపరంగా వచ్చేటటువంటి బాల్య వివాహాలు ఇట్లాంటివన్నీ కూడా ఐఎంఏ ఖండిస్తుంది ఐఎంఏ తరఫున అవగాహన కల్పించి మా డాక్టర్ ఆర్ఆర్ రెడ్డి సార్ యొక్క ఆధ్వర్యంలో బాల్య వివాహాలు కానీ ఇట్లాంటి శ్రీ శ్రీకాళహస్చైర్యలు కానీ ఎక్కడ తిరుపతి ప్రాంతంలో కానీ ఎక్కడ కానీ ఈ యొక్క యాంటీ సోషల్ యాక్టివిటీసు చాలా జరుగుతున్నాయి వాటిని నివారించేదానికి అవగాహన కల్పించేదానికి మేము కృషి చేస్తామని చెప్పేసి ఐఎంఏ తరఫున ఐఎంఏ తిరుపతి తరఫున తెలియజేస్తూ అందరికీ కృతజ్ఞత తెలియజేస్తాను థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ అల్ धर